హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయకండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇవాళ కనుక మనం చూసుకున్నట్లయితే మన మిరప పంటలో దగ్గర దగ్గర 45 డేస్ అవుతా ఉంది ప్రజెంట్. సో దీనికి గాను మనము ప్రజెంట్ ఒక 6 డోసులు స్ప్రే చేసుకోవడం జరిగింది. సో లాస్ట్ డోస్ వచ్చేసి మనము ఏదైతే ఉందో వైటాలి స్ప్రే చేసాము. సో ఇది ఎందుకు స్ప్రే చేసామంటే ఆ టైంలో వర్షాలు కురిసిన తర్వాత దాదాపు మిరప పంటలో వచ్చేసి చాలా ఏరియాస్లో వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది జరుగుతూ ఉంది. అది కూడా చూసుకున్నట్లయితే దాదాపు ఈ గుంటూరు, ప్రకాశం కానీ, ఆ తర్వాత కృష్ణా, ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్ ఈ జిల్లా, దాంతోపాటు ఈ ఆదిలాబాద్ ఏది మన గద్వాల్ జిల్లాలో ఇక్కడ వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది అధికంగా జరుగుతూ ఉంది. ఇది వాతావరణ మార్పుల వలన అలా జరుగుతూ ఉంది. అంటే ఆ వైరస్ స్ప్రెడ్డింగ్కి వాతావరణం అనేది అనుకూలంగా ఉంది. సో అందుకోసం అని చెప్పేసి వైరస్ అవుతున్నటువంటి ఆ స్ప్రెడ్డింగ్ని ఆపడానికి అని చెప్పేసి మనము ఆ టైంలో వైటాలిస్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. సో అప్పుడు నేను స్ప్రే చేసినప్పుడు మిరప పంటలో వచ్చేసి ఒక 3-4 చెట్లు ఉండే. ఇప్పుడు ఆ 3-4 చెట్లు పీకేయడం జరిగింది. ప్రజెంట్ అయితే వేరే మొక్కలకి ఎక్కడ వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది స్ప్రెడ్ కానటువంటి సిచ్యువేషను. సో ఇది వచ్చేసి మనం స్ప్రే చేసేటప్పుడు అప్పుడే నేను వీడియోలో చెప్పాను మీకు. ఇది వచ్చేసి మనకి వైరస్ని కొత్త మొక్కలకి రాకుండా అక్కడి వరకే ఆపేస్తూ ఉంది. అంటే కొత్త మొక్కలకు వైరస్ స్ప్రెడ్ కాకుండా ఆపేస్తూ ఉంది. దాంతోపాటు పై ముడత, కింది ముడత రెండు ముడతల్ని క్లీన్ చేస్తూ ఉంది. దానితో పాటు మనకి చెట్టు చాలా బుట్టాకారంలోకి వస్తూ ఉంది, సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంది, మంచి న్యాచురల్ గ్రోత్ వస్తూ ఉందని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. సో ఇది చూసుకున్నట్లయితే వర్షం తర్వాత ఇప్పుడు మళ్ళీ నీళ్ళు కడతా ఉన్నాము. ఇప్పుడు నెక్స్ట్ డోస్ ఏం స్ప్రే చేయబోతా ఉన్నాము. వైటాలి స్ప్రే చేసిన తర్వాత మధ్యలో ఒక డోస్ స్ప్రే చేసి మళ్ళీ ఇంకో 4-5 డేస్ తర్వాత ఇంకో డోస్ వచ్చేసి మళ్ళీ వైటాలిస్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాము. సో ఫస్ట్ డోసు వైటాలిస్ స్ప్రే చేసిన దానికి మీరు ఒకసారి గమనించవచ్చు. లాస్ట్ డోస్ మనం స్ప్రే చేసేటప్పుడు మిరప పంట ఎలా ఉండే, మొత్తం ఇలా ఇలా లేకుండే సిచ్యువేషన్. అప్పుడు వర్షాలు పడి తోటంతా గ్రోత్ లేకుండా గ్రోత్ ఆగిపోయినటువంటి సిచ్యువేషన్స్ ఉండే. సో ఇప్పుడిప్పుడే గ్రోత్ అనేది స్టార్ట్ అవుతూ ఉంది. దీన్ని కంటిన్యూ చేసుకొని కనీసం ఒక 15 రోజుల్లో, ఇప్పుడు 45 డేస్ అవుతా ఉంది, కరెక్ట్ ఇంకో 15 రోజుల్లో ఈ సాలుకి సాలుకి మధ్యన గ్యాప్ లేకుండా మొత్తం కలిసే విధంగా చేయాల్సిన సిచ్యువేషన్ అయితే గ్యారంటీగా ఉంది. అది చేసి చూపిస్తాను ఈ 15 డేస్లో. కరెక్ట్ 45 డేస్ ఇప్పుడు ఈ నెల మంత్ ఎండ్ వరకు ఏదైతే ఉందో మనము అక్టోబర్లో ఉన్నామో అక్టోబర్ మంత్ ఎండ్ వరకు ఖచ్చితంగా ఈ సాలుకి ఈ సాలుకి వ్యత్యాసం లేకుండా చేసే బాధ్యత అయితే నాది, గ్యారంటీగా చేసి చూపిస్తాను నేను. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఒక్కసారి ఈ Vitalis and Vitalis plus spray చేసిన తర్వాత ప్రజెంట్ మిరప పంట ఎలా గ్రోత్ వస్తూ ఉందనేది చూపిస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ ఏం స్ప్రే చేయబోతా ఉన్నాము అనే దాని గురించి కూడా క్లియర్గా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. ఒకసారి ఫోన్ ఇవ్వండి. మనం కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ లాస్ట్ 1 వీక్ బ్యాక్ మీరు మిరప పంట చూస్తే ఇలా లేకుండే సిచ్యువేషను. ఇది వచ్చేసి 45 డేస్ అవుతా ఉంది మిరప పంట. నీళ్లు కట్టలేదు, ఇంకా నీళ్లు కడితే ఇంకా చాలా బ్రహ్మాండంగా కనపడతా ఉంటుంది. దీనికి ఫంగిసైడ్ ప్రాబ్లం కూడా ఉండే అప్పుడు. సో దానికి మనం వచ్చేసి ఏదైతే ఉందో అంతకుముందు సాఫ్ ఇచ్చాము, ఆ తర్వాత న్యూట్రియన్స్ ఇచ్చుకోవడం జరిగింది VA max. So మనం కనుక చూసుకున్నట్లయితే ఇది స్ప్రే చేసిన తర్వాత మీరు గమనించవచ్చు ఒకసారి గ్రోతింగ్ అనేది ఎలా వస్తూ ఉంది. దానితో పాటు ఒకసారి చూడండి, పై ముడత కింది ముడత రెండు ముడతలు లేవు. దాంతోపాటు చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంది. మీరు ఒకసారి గమనించినట్లయితే ముదురు అనేది ఎక్కడా లేదు. గ్రోత్ కూడా చూడండి, చాలా చిట్టాకు వస్తూ ఉంది, దగ్గర దగ్గర గనుపులు వస్తూ ఉన్నాయి. సో ప్రజెంట్ ఖచ్చితంగా ఇలానే కావాలి గ్రోత్ అనేది, చిట్టాకులు రావాలి, దగ్గర దగ్గర గ్రోత్ కావాలి. దాంతోపాటు వైరస్ అనేది ఎక్కడ కనబడడం లేదు. సో ఇది వైరస్ స్ప్రెడ్డింగ్ని అయితే ఖచ్చితంగా ఆపుతుందండి, 100కి 100% చెప్పగలను నేను. ఒకసారి మీరు చూడవచ్చు గ్రోతింగ్ కూడా ఎంత న్యాచురల్గా వస్తూ ఉందో. అంతకుముందు వర్షం ముందు ఇందులో గ్రోతింగ్ అనేది లేకుండే, ప్రజెంట్ మీరు చూసినట్లయితే గ్రోత్ కనబడతా ఉంది. సో దీన్ని కంటిన్యూ చేయాలి. సో నెక్స్ట్ డోస్ వచ్చేసి దీనికి రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ ఒక డోస్ ఇచ్చేసిన తర్వాత కంపల్సరీగా మళ్ళీ ఇంకో డోస్కి వచ్చేసి ఇదే వైటాలిస్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాము. ఈ రెండు డోసులు పడ్డ తర్వాత కంపల్సరీగా ఈ సాలకి సాలకి మధ్యన ఏదైతే వ్యత్యాసం ఉందో అది కంపల్సరీ లేకుండా అయితే చేసే బాధ్యత నాది, కంపల్సరీ చేసి చూపిస్తానండి. సో మీరు చూసుకున్నట్లయితే గ్రోతింగ్ ఒకసారి గమనించవచ్చు ఎంత బ్రహ్మాండంగా వస్తూ ఉందో. ఇది వచ్చేసి మనది 45 డేస్ మిరప పంట. ఇది వర్షం రాకుండా ఉండుంటే ఇంకా చాలా బ్రహ్మాండంగా ఉండేది. బట్ ఈ వర్షాలు రావడం వలన ఒక 20 డేస్ అనేది ఈ 45 రోజుల్లో ఒక 15-20 రోజులు అనేది వర్షాలే దాదాపు. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం వెనకబడ్డామని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఈ 15 రోజుల్లో దాన్ని ఓవర్కమ్ చేసి ఆ గ్యాప్ని అయితే ఖచ్చితంగా పూడ్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. సో ప్రజెంట్ ఇది స్ప్రే చేసిన తర్వాత ఈ వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది ఆగడానికి మనము వైటాలిస్ ప్లస్ అనేది స్ప్రే చేసాము, కింది ముడత పై ముడత కోసము, దాంతోపాటు మంచి గ్రోతింగ్ కోసం అని చెప్పేసి. వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది ప్రజెంట్ ఆగుతూ ఉంది, కొత్త చెట్లకు రావట్లేదు. పై ముడత కింది ముడత రెండు ముడతలు లేవు. దాంతోపాటు గ్రోతింగ్ అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది. ఇలాంటి టైంలో నెక్స్ట్ వచ్చేసి ఒకసారి మనము దోమకి మందు స్ప్రే చేసుకొని, దోమకి నల్లికి మందు స్ప్రే చేసుకొని, ఆ తర్వాత నెక్స్ట్ ఇంకో డోస్గా మళ్ళీ వైటాలిస్ అనేది స్ప్రే చేసుకుందాము. కరెక్ట్గా ఇది 2 డోస్ కనుక మనం పడ్డట్లయితే ఖచ్చితంగా మిరప పంటలో చాలా న్యాచురల్ గ్రోతింగ్ వచ్చి పై ముడత కింది ముడత రెండు కంట్రోల్ అయ్యి వైరస్ కూడా 100కి 100% కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ప్రజెంట్ మనము రోన్ఫెన్ అండ్ క్యూబాక్స్ పవర్ అని చెప్పేసి ఒక 2 డోసెస్ తీసుకున్నాం. ప్రజెంట్ మనము ఒక 2 కాంబినేషన్స్. రోన్ఫెన్ వచ్చేసి మనకు పైరిప్రాక్సిఫెన్, డైఫెన్థురాన్, డైనిట్రోఫ్యూరాన్ చాలా మంచి టెక్నికల్, 3 టెక్నికల్స్ కలిసి ఉన్నాయి ఇందులో. పైరిప్రాక్సిఫెన్ అనేది చాలా వరకు తెల్లదోమని సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఉంటుంది, 100కి 100% క్లీన్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు డైనిట్రోఫ్యూరాను, డైఫెన్థ్యూరాను ఈ 3 దోమకి ఎస్పెషల్గా దోమకి సంబంధించినటువంటి కాంబినేషను. ఎలాంటి తెల్లదోమ పచ్చదోమ ఉన్నా కూడా 100% కంట్రోల్ అవ్వాల్సిందే. డైనిట్రోఫ్యూరాన్ పడ్డది అని అంటే కంపల్సరీగా తెల్లదోమ ఊసు అనేది కనబడకుండా ఉంటుంది. తెల్లదోమ దాని లైఫ్ సైకిల్ని మొత్తం నాశనం చేస్తూ ఉంటుంది. అంటే ఒక 15 డేస్ వరకు మన మిరప పంటలో తెల్లదోమ రావడానికి ఆస్కారం అయితే గ్యారంటీగా ఉండదు. దాంతోపాటు మనము క్యూబాక్స్ పవర్ అని చెప్పేసి తీసుకున్నాం. ఇందులో మనకి ఫిప్రోనిల్ అండ్ హెగ్జాథయాజాక్స్. హెగ్జాథయాజాక్స్ మనకి నల్లికి పనిచేస్తూ ఉంటుంది, ఫిప్రోనిల్ వచ్చేసి తామర పురుగు పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ మనము నల్లి, తామర పురుగు, దాంతోపాటు తెల్లదోమ, పచ్చదోమ ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకున్నాము. అంతకుముందు మనము బెస్ట్ మ్యాన్ అనేది స్ప్రే చేసుకున్నాము, అది కూడా 3 కాంబినేషన్స్తో కలిసి ఉంది. ఇది కూడా ఒక 3-4 కాంబినేషన్స్తో కలిసి ఉంది. అంటే ఈ బెస్ట్ టెక్నికల్స్. అంతకుముందు మనం తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లికి స్ప్రే చేసాము, ఆ తర్వాత వైటాలి స్ప్రే చేసాము. వైటాలి స్ప్రే చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇప్పుడు తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు ఎర్రనల్లి, తామర పురుగు ఈ ఏది లేకుండా కంట్రోల్గా క్లీన్ చేసుకోవడానికి ఇది స్ప్రే చేస్తూ ఉన్నాం. ఇది స్ప్రే చేసిన తర్వాత తెల్లదోమ, ఎర్రనల్లి, తామర పురుగు అనేది దాదాపు మిరప పంటలో 100కి 100% కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మనకి ఏదైతే వైరస్ వస్తూ ఉందో ఆ వైరస్ అనేది స్ప్రెడ్ కాకుండా అక్కడికి ఆపడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మేజర్గా ఈ వైరస్ని ఇంకా కొత్త చెట్లకు రావడానికి క్యారీ చేసేదే ఈ ఏదైతే ఉందో తెల్లదోమ, పచ్చదోమ, ఎస్పెషల్లీ తెల్లదోమ అది కంట్రోల్లోకి రావాలని చెప్పేసి మనము ఈ రోన్ఫెన్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. సో ఫస్ట్ వైటాలిస్ స్ప్రే చేసాము, వైరస్ కొత్త చెట్లకు స్ప్రెడ్ కాకుండా. ఆ తర్వాత రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాం. రెండు బెస్ట్ డోసులు పడిపోయినాయి. ఇక్కడ ఏంటి మనకి తెల్లదోమ వైరస్ కంట్రోల్ అవుతూ ఉంది, దాంతోపాటు ఎర్రనల్లి, తామర పురుగు కంట్రోల్ అవుతూ ఉంది. At the same time virus spread కాకుండా ఆపుతూ ఉంది. ఇది జరుగుతూ ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఇది స్ప్రే చేసిన ఒక 4-5 డేస్ తర్వాత మళ్ళీ వైటాలిస్ స్ప్రే చేస్తూ ఉంటాము. ఆ వైటాలిస్ ఇంకో డోస్ కనుక పడిపోయింది అనుకోండి, అక్కడో ఇక్కడో ఇంకేమైనా వైరస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటే దాన్ని కూడా ఆపేసి కొత్త చెట్లకు రాకుండా అక్కడికక్కడే ఆపేస్తూ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి వైటాలిస్, రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్, ఆ తర్వాత వైటాలిస్, ఈ మూడు డోసులు సెట్ చేసుకోవడం జరిగింది. ఈ మూడు డోసులు ఫస్ట్ మనం వైటాలిస్ స్ప్రే చేసి ఇప్పుడు రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేస్తా ఉన్నాము. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్కి మిరప పంట ఎలా ఉంది, అంతకుముందు వైటాలిస్ ఇంకా ఇప్పుడు 5-6 రోజులే అవుతా ఉంది కనుక 10 రోజులు వచ్చేసరికి దాని గ్రోతింగ్ కానీ ఇంకా బెటర్గా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో డోస్ పడి ఆ డోస్ రిజల్ట్ చూపించేసరికి 15 రోజులు అవుద్ది. ఆ 15 రోజుల లోపు ఖచ్చితంగా ఈ సాలికి సాలికి మధ్యన ఏమాత్రం గ్యాప్ లేకుండా, వ్యత్యాసం లేకుండా గుబురుగా కలిసిపోయే విధంగా మిరప తోట వస్తుంది. అది కంపల్సరీగా ఒక 15 రోజులు మీకు చూపిస్తాను 100కి 100%. సో అది. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే రీసెంట్గా నేను బళ్ళారి ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ మిరప పంటలు దాదాపు 70 రోజులకు ఉన్నాయి, ఈ స్టేజ్లో ఉన్నాయి. ఎక్కడ మిరప పంటలు కూడా ఏ ప్రాబ్లం లేనటువంటి సిచ్యువేషను. ఇప్పుడిప్పుడే కొంచెం ఎర్రనల్లి, తామర పురుగు అనేది అక్కడ అటాక్ అవుతూ ఉంది. మీరు చూసుకున్నట్లయితే అక్కడ మిరప పంటకి ఎర్రనల్లికి తామర పురుగు, అలాగే తెల్లదోమ, పచ్చదోమ కోసం అని చెప్పేసి లాడి అని చెప్పేసి చెప్పాం కదా, చాలా విపరీతంగా రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్స్. కావాలనుకుంటే ఒకసారి నా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి షార్ట్ వీడియోస్ అని చెప్పి షార్ట్లో వెళ్ళండి, వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మిరప పంట ఎంత బాగుంది, చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంది. తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి కంట్రోల్ అవుతూ ఉంది. రైతులైతే ఫుల్ సాటిస్ఫైడ్, మామూలుగా కాదు. మన దగ్గర మిరప పంటలు చిన్న మిరప పంటలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర పెద్దవి ఉన్నాయి. సో వాళ్ళు కంపల్సరీగా ఈ టైంలో ఈ స్టేజ్లో వాళ్ళు స్ప్రే చేస్తూ ఉన్నారు. 100కి 100% రిజల్ట్స్ ఉన్నాయి. ఎవరికైతే మిరప పంటలో గ్రోత్ లేదు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారో, మిరప పంట గ్రోత్ రావాలి, తెల్లదోమ, ఎర్రనల్లి, తామర పురుగులు మూడు కంట్రోల్ అవ్వాలి, చాలా చక్కటి సైడ్ బ్రాంచెస్ రావాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ టైంలో ఒకసారి మీరు ఈ ఏదైతే ఉందో లాడి అనేది స్ప్రే చేసుకోండి. డోస్ టు డోస్ ఫాలో అయ్యే వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళు స్ప్రే చేసుకునే ఉంటారు. ఆ తర్వాత ఇప్పుడు వైటాలిస్ కానీ రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేస్తారు, ఆ తర్వాత వైటాలిస్ స్ప్రే చేస్తారు. ఎవరైతే స్ప్రే చేయలేదో, గ్రోతింగ్ లేదో మిరప పంట అని చెప్పేసి అనుకుంటా ఉన్నారో వాళ్ళు మాత్రం ఒకసారి స్ప్రే చేసుకోండి, దాని తర్వాత రిజల్ట్ చూడండి. అదే ఇప్పుడు ఆ బళ్ళారి సరౌండింగ్స్లో ఏదైతే ఉందో ఎర్రనల్లి, తామర పురుగు అనేది అధికంగా అటాక్ అవుతా ఉంది ప్రజెంట్. ఎందుకంటే కాపు దశలో వాళ్ళ పంటలు ఉన్నాయి కనుక వాళ్ళకి నేను చెప్పాను, విత్ ఇన్ 1 వీక్లో ఒక బెస్ట్ ప్రోడక్ట్ వస్తూ ఉందని చెప్పేసి. అది కూడా మీకు మేజర్గా దేనికి దేనికి పనిచేస్తూ ఉందనంటే తామర పురుగుల మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది. దాంతోపాటు ఎర్రనల్లి మీద 100కి 100% సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ దోమకి ఇలాంటి మందులు స్ప్రే చేసుకునే ఉన్నారు. 70-80 రోజులకు మిరప పంట వెళ్తూ ఉంది కనుక కాపు దశలో ఉన్నప్పుడు ఎర్రనల్లి, తామర పురుగుని రెండింటిని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రెండు కంట్రోల్లోకి వచ్చేసినాయి అనుకోండి, చాలా చక్కటి కాపు సెట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది కనుక ఈ టైంలో మెటోజ్ మెల్టోర్ అని చెప్పేసి ఒకటి వస్తూ ఉంది, ఎస్ఎస్బి క్రాప్ కేర్ వాళ్ళది. అది కనుక ఒక్కసారి స్ప్రే చేసుకున్నట్లయితే అలెక్సా 5G last year ఎంత సూపర్గా పనిచేసిందో దానికంటే ఇంకా ఒక 100% అది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. అందులో డౌటే లేదు. ఎందుకంటే నేను శాంపిల్స్ ఇచ్చాను, 40 ఎకర్స్కి పంపించాను. దగ్గర దగ్గర బళ్ళారి సరౌండింగ్లోనే 40 ఎకరాలకు శాంపిల్ పంపించడం జరిగింది. ఆ శాంపిల్ పంపించి 3 రోజులు అవుతూ ఉంది. ఇంకో 3 రోజుల్లో దాని రిజల్ట్స్ అనేవి వస్తాయి కంపల్సరీగా. అలాగే ఎమ్మిగనూరు ఆదోని సరౌండింగ్లో కూడా ఒక 4 + 4 8 ఎకరాలకు పంపించాను. అక్కడ 40 ఎకరాలకు పంపించాను. మొత్తం 48 ఎకరాలకి శాంపిల్స్ పంపించాను. ఆ శాంపిల్స్ రిజల్ట్ ఏంటి అనేది నాకు ఒక 1 వీక్లో రిపోర్ట్ వస్తూ ఉంటుంది. ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మీకు కంపల్సరీగా దాని గురించి ఇంకా నేను కంప్లీట్గా మాట్లాడతాను. ఎర్రనల్లి, తామర పురుగు రెండు కంట్రోల్ అవుతాయి. ఎలాంటి ఇలా గజ్జి ముడత మొత్తం ముడుచుకొని వచ్చిందో ఎర్రనల్లి తామర పురుగు వలన అది మొత్తం ఇలా వచ్చేస్తూ ఉంటుంది. నీట్గా ఇస్త్రీ చేసినట్టు అవుతూ ఉంటుంది. మీకు గ్రోతింగ్ వస్తూ ఉంటుంది, ఫ్లవరింగ్ వస్తూ ఉంటుంది, సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి. ఎర్రనల్లి, తామర పురుగులు రెండు కంట్రోల్ అవుతూ ఉంటాయి. అది నేను శాంపిల్ ఇచ్చాను, ఆల్రెడీ చెక్ చేశాను, దాని రిజల్ట్ నాకు తెలుసు కనుక అందులో ఏముంటుంది, అది దేనికి పనిచేస్తూ ఉంటుంది పర్ఫెక్ట్గా నాకు తెలుసు కనుక నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మీకు అలెక్సా 5G చెప్పాను, అది ఎంత బ్రహ్మాండంగా పనిచేసిందో నాకు తెలుసు, మీకు అందరికీ నాకంటే ఎక్కువ మీకు తెలుసు. సో ఒకటి కంపల్సరీ ఒకటి తీసుకొస్తున్నామంటే అందులో 100% రిజల్ట్స్ ఉంటుంది, డౌటే లేదు. లాడియా కూడా నేను ఎవరికి కూడా జస్ట్ ఒకటే 2 ఎకరాలకు శాంపిల్స్ ఇచ్చాను. ఆ తర్వాత మీరు చూడొచ్చు ఇప్పుడు వేల ఎకరాలకు స్ప్రే చేస్తూ ఉన్నారు, దాని రిజల్ట్స్ అలా ఉన్నాయి. అదే ఇప్పుడు మెటోజ్ మెల్టోర్ని 48 ఎకరాలకు పంపించాను శాంపిల్. ఆ 48 ఎకరాల శాంపిల్ రిపోర్ట్ నాకు వస్తుంది. వచ్చిన తర్వాత కంప్లీట్గా దాని గురించి నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. ఆ తర్వాత ఎలాంటి ఎర్రనల్లి ఉన్నా తామర పురుగు ఉన్నా 100% కంట్రోల్లో తీసుకొచ్చి పై ముడత కింది ముడతను కంట్రోల్లో తీసుకొచ్చి నెక్స్ట్ వచ్చేసి మిరప పంటలో చాలా చక్కటి కాపు సెట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అది 100% అయ్యే విధంగా నేనైతే చూస్తాను, అందులో డౌట్ లేదు. దాని గురించి కంప్లీట్గా ఒక వీడియోలో మనం మాట్లాడుకుందామండి, ఇంకో వీడియో చేస్తాను నేను. సో ఇది వీడియో ప్రజెంట్ అయితే మనము ఏదైతే ఉందో ఫస్ట్ డోసెస్, సెకండ్ మనం ఇప్పుడు ఫస్ట్ వైరస్ కోసం అని చెప్పేసి వైటాలిస్ స్ప్రే చేసాము. ఆ తర్వాత రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది స్ప్రే చేసిన ఒక 5-6 రోజుల తర్వాత మళ్ళీ వైటాలిస్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాము. వైటాలిస్, రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్, వైటాలిస్ ఈ 3 డోసులు కనుక పడిపోయినాయి అనుకోండి, కంప్లీట్గా 100% వైరస్ అనేది కొత్త చెట్లకు రాకుండా ఆపుతూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వైటాలిస్ స్ప్రే చేసి 2 డోస్ తర్వాత మళ్ళీ ఎఫికాన్ కానీ జింగాల కానీ అప్పుడు స్ప్రే చేద్దాము, లేదంటే సోలోమాన్ ఒబెరాన్ కానీ స్ప్రే చేద్దాము. ఆ తర్వాత ఏదైతే వైటాలిస్ తర్వాత సోలోమాన్ ఒబెరాన్ కానీ జింగాల కానీ ఎఫికాన్ కానీ స్ప్రే చేస్తామో ఆ డోస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా ఆ టైంకి మన మిరప పంట దాదాపు 60 రోజులు దాటుతూ ఉంటుంది. 60 రోజులు దాటే క్రమంలో మనం అప్పుడు ఈ మెటోజ్ మెల్టోర్ ఏదైతే నేను ఎస్ఎస్బి క్రాప్ కేర్ వాళ్ళది చెప్పానో అది స్ప్రే చేద్దాము. ఆ టైంలో ఏదైతే ఉందో మన ఏరియా వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ చిన్న పంటలు ఉన్న వాళ్ళు, గద్వాలు కానీ ఎమ్మిగనూరు ఆదోని వాళ్ళు కానీ లేదంటే బళ్ళారి రాయచూరు వాళ్ళు కానీ మెటోజ్ మెల్టోర్ ఇప్పుడే స్ప్రే చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళకి మిరప పంట ఈ స్టేజ్లో ఉంది. మీరు కావాలంటే నా షార్ట్ వీడియోలు చూడొచ్చు ఒకసారి. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ ఇక్కడికి వచ్చిన తర్వాత మిరప పంట ఎలా ఉంది, అప్పటికి 50-52 డేస్ అలా అవుతూ ఉంటుంది. ఆ తర్వాత 60 డేస్ వరకు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడదాం. Thank you, bye.